Hi friends, welcome back to my channel. చూస్తున్నారా అండి మహాకుంభ్? మా అబ్బాయి వెళ్ళాడండి. అయితే అక్కడ తను తీసిన వీడియోని నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ మహాకుంభ అనేది నూట నలభై నాలుగేళ్లకు ఒక్కసారి వస్తుందండి. తర్వాత కుంభమేళ అనేది పన్నెండేళ్లకు ఒకసారి వస్తుందన్నమాట. ఈ మహాకుంభు త్రివేణి సంగమంలో మాత్రమే జరుగుతుందండి. గరుత్మంతుడు అమృతం తీసుకొని స్వర్గం నుండి భూమి మీదకి వచ్చేటప్పుడు ఆ అమృత బిందువులు నాలుగు చోట్ల పడ్డాయండి. ఆ నాలుగు చోట్ల మాత్రమే ఈ కుంభమేళ జరుగుతుందన్నమాట. అక్కడ పన్నెండేళ్లకు ఒకసారి బృహస్పతి ఏ రాశిలోకి వస్తే ఆ రాశిని బట్టి కుంభమేళ చేస్తారండి. ఇప్పుడు జరిగే మహాకుంభ మాత్రం నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి మాత్రమే వస్తుందండి. ఒక మనిషి జీవితంలో ఒకసారి రావడం కూడా గొప్ప విషయం, చాలా మంచిది. అక్కడికి నాగసాధువులు, అఘోరాలు అందరూ వస్తారండి. వాళ్ళందరినీ కూడా మనం అదృష్టం ఉంటే దర్శించుకోవచ్చు. ఇటువంటి మహాకుంభ మనం చూడగలగటం చాలా అదృష్టంగా భావిస్తామన్నమాట. ఈ మహాకుంభ మార్చి ఇరవై ఆరో తారీఖు మహాశివరాత్రి రోజుతో ముగుస్తుందండి. అయితే ఈ మహాకుంభని ఇలా దర్శించడానికి కారణం మా అబ్బాయి వెళ్ళాడండి. తను ఈ వీడియో పంపించి ఇలా చూపించాడు కాబట్టి నేను కూడా మీకు షేర్ చేయగలుగుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe my channel. Thank you.